దళిత మహిళ అయినటువంటి వ్యక్తి తన ఇండ్లు కావాలని ఇండ్లు టూలెట్ బోర్డు కోసం వెతుకుతూ ఇండ్లు బాడీ కోసమని వెళ్ళడం జరిగింది. అమ్మ హాస్పిటల్ దగ్గర టూలెట్ బోర్డు కనిపిస్తే వాళ్ళు వెళ్ళి మాకు ఇల్లు కావాలి అని అడిగితే ఆ ఇంటి ఓనరు వచ్చి పైన సెకండ్ ఫ్లోర్లో ఉందమ్మా చూపిస్తాను రండి అని పైకి పిలుచుకుపోవడం జరిగింది. అయితే అక్కడ పిలుచుకెళ్ళిన తర్వాత ఎంతమంది ఉంటారు ఏమైనా అడిగి ఆయన మీ కులం ఏమైనా అడిగాడు ఆమెని. మేము ఎస్సీ మాదిగా అని చెప్తే, సార్ మేము ఎస్సీ మాదిగలకు మేము ఇల్లు ఇవ్వము అని అనడం జరిగింది. అక్కడి వరకు బాగానే ఉంది, ఆయన ఇల్లు ఆయన ఇష్టము, ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. ఆ మహిళ ఏమని అడిగిందంటే, మీరు ఎస్సీ మాదిగలకు ఇల్లు ఇవ్వమంటే బోర్డు మీద రాయొచ్చు కదా, అప్పుడు మేము ఇంటి వరకు కూడా వచ్చే వాళ్ళం కాదు అని ఆమె అనడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇట్లాంటి మకురు మాటలు మాట్లాడతారని, కొవ్వెక్కిన మాటలు మాట్లాడతారని మేము ఈ మాదిగ ముండలకి ఇల్లు ఇయ్యమని చెప్పేది అని అనడం జరిగింది. అయితే సరే అక్కడ నుంచి వీళ్ళు వచ్చేసే క్రమంలో పదండి పదండి అని చెప్పేసి ఆమెతో పాటు ఉన్నటువంటి ఇంకో మహిళను ఆయన భుజం మీద చేయేసి అట్లా నెట్టడం జరిగింది. దీనిపైన బాధిత మహిళలు కంప్లైంట్ చేయడం జరిగింది. అదే క్రమంలో అక్కడే కంప్యూటర్ వర్క్ చేసుకుంటున్నటువంటి అతని కూతురు కూడా వచ్చి ఇట్లాంటి చిల్లర ముండలందరినీ మీరు పైకెందుకు తీసుకొచ్చినారని వాళ్ళ నాన్నతాని వీళ్ళని కులం పేరుతో దూషించి అవమానించడం జరిగింది. అయితే 27వ తేదీ ఈ సంఘటన జరిగితే 28వ తేదీ వీళ్ళు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే కంప్లైంట్ ఇస్తే ఇక్కడేమో తూతు మంత్రంగా అతని మీద ఒకటి కేసు కట్టేసి ఆమె కూతుర్ని ఎఫ్ఐఆర్లో చేర్చకుండా మునీర్ అహ్మద్ మీద కేసు కట్టి వీళ్ళ చేతులు దులిపేసుకున్నారు. డిఎస్పీ గారు ఎంక్వైరీ పేరుతో కాలయాపన చేస్తూ ఈ రోజు వరకు అతన్ని అరెస్ట్ చేయలేదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం మునీర్ అహ్మద్ని, ఎస్సీ ఎస్టీలు అంటే మీకు ఎందుకు అంత చులకన భావం అని. మీరు ఒకవేళ ఇల్లు ఇవ్వాలి అనుకుంటే ఇప్పుడు బోర్డులు పెడుతున్నారు కదా, ఓన్లీ వెజిటేరియన్ వాళ్ళకి ఇల్లు ఇస్తామని, అట్లనే మీరు కమ్మలకు రెడ్లకు బ్రాహ్మణులకు మాత్రమే ఇస్తామని చెప్పేసి మీరు బోర్డు పెట్టుకుని ఉండాల్సింది. అప్పుడు ఎస్సీ ఎస్టీలు కానీ మాలమాదిగలు కానీ మీ ఇంటి వైపు కూడా దరిదాపుల్లో కూడా రారు వాళ్ళు. ఇతను ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాడని తెలిసింది మాకి. ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తికి ఇది తగునా అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలందరూ పన్నులు కడితే ఆ పన్నులతో మీరు జీతాలు తీసుకొని ఈరోజు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. కేవలము ముస్లిమ్స్ డబ్బులతో మీరు లేరు అక్కడ. అట్లాంటిది మీరే ఒక ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మీరు ఇంకా సమాజంలో ఉన్నటువంటి పిల్లలకు మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారని మేము మునీర్ అహ్మద్ అడుగుతా ఉన్నాం.
మునీర్ అహ్మద్ ఎక్కడ చేస్తున్నాడు?
ఎక్కడో వెల్దుర్తి మండలం ఏదో చెప్పారన్న, ఐడియా లేదు. అతనైతే గవర్నమెంట్ టీచర్ అని మాకు తెలిసింది. ఇంకో విషయం ఏమంటే, సూటిగా మేము టౌన్ DSP గారిని ఒకటే మాట అడుగుతా ఉన్నాము, మీరు బాధిత మహిళల పక్షాన ఉంటారా లేదు అని అంటే నిందితుల పక్షాన ఉంటారా అని అడుగుతా ఉన్నాం. గతంలో కూడా 2-3 ఇష్యూస్ లో కూడా DSP గారి ప్రవర్తన ఇలాగే ఉంది. ఈవెన్ మొన్న ఒక వారం 10 రోజుల క్రితము వన్ టౌన్ లో కూడా ఒక మైనర్ అమ్మాయి మిస్ అయిందని చెప్పేసి మీ దగ్గరికి బాధితులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళనే అడుగుతాడు, ఎక్కడున్నారో మీకు తెలీదా అని. వాళ్ళకు తెలిస్తే మీ దగ్గరికి ఎందుకు వస్తారు సార్? ఈ రోజు చూస్తే రాజేశ్వర్ని ఎంక్వైరీ పేరుతో మీరు పిలుచుకున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, పంపిస్తున్నారు. మరి మునీర్ అహ్మద్ కూతుర్ని మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదని మేము అడుగుతా ఉన్నాం. మునీర్ అహ్మద్ మీద మీకేమంత ప్రేమ? మునీర్ అహ్మద్ కూతుర్ని మీరు ఎందుకు ఎఫ్ఐఆర్ లో చేర్చలేదు? అంటే ఎస్సీ ఎస్టీల కేసుల పట్ల మీకు ఎందుకంత నిర్లక్ష్యము, ఎందుకంత వివక్షత? మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, మీరు పబ్లిక్ సర్వెంట్, మీరు బాధితులకు న్యాయం చేయాలన్నా లేకుంటే నిందితులకు కొమ్ము కాయాలన్నా అని మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజుకైనా కానీ మీరు మునీర్ అహ్మద్ ని తక్షణమే అరెస్టు చేయకపోతే, ఎఫ్ఐఆర్ లో ఆయన కూతురిని నమోదు చేయకపోతే ఈ యొక్క ధర్నాన్ని మేము ఇంకా ఉధృతం చేస్తాము, పై అధికారుల వరకు ఈ విషయాన్ని తీసుకెళ్తామని చెప్పేసి బాధిత మహిళకు న్యాయం జరిగేంత వరకు ఎస్సీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. నా పేరు నంది విజయలక్ష్మి, మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు. బాధిత మహిళకు న్యాయం జరిగేంత వరకు పోరాటం, బాధిత మహిళకు న్యాయం జరిగేంత వరకు అరెస్ట్ చేయాలి మునీర్ అహ్మద్ను వెంటనే. అరెస్ట్ చేయాలి మునీర్ అహ్మద్ను వెంటనే. అరెస్ట్ చేయాలి మునీర్ అహ్మద్ను వెంటనే. నిందితుల పేర్లు ఎఫ్ఐఆర్ లో చేర్చకపోవడమా? సిగ్గు సిగ్గు, నిందితుల పేర్లు ఎఫ్ఐఆర్ లో చేర్చకపోవడమా? సిగ్గు సిగ్గు, నిందితుల పేర్లు ఎఫ్ఐఆర్ లో చేర్చకపోవడమా? పోరాటం, బాధిత మహిళకు న్యాయం జరిగేంత వరకు పోరాటం, దళిత బాధిత మహిళకు న్యాయం జరిగేంత వరకు పోరాటం, దళిత బాధిత మహిళకు న్యాయం జరిగేంత వరకు పోరాటం, దళిత మహిళకు న్యాయం జరిగేంత వరకు. వెంటనే అరెస్టు చేయాలి మునీర్ అహ్మద్ను వెంటనే. అరెస్టు చేయాలి మునీర్ అహ్మద్ను వెంటనే. మునీర్ అహ్మద్ను వెంటనే అరెస్టు చేయాలి మునీర్ అహ్మద్ను వెంటనే. DSP అధికారి నిందితుల కొమ్ము గాయడమా? సిగ్గు సిగ్గు, DSP అధికారి నిందితుల కొమ్ము గాయడమా? సిగ్గు సిగ్గు, DSPని నిందితుల కొమ్ము గాయడమా? న్యాయం చేయాలి దళిత మహిళకు వెంటనే.
చేయాలి మునీర్ అహ్మద్ వెంటనే. అరెస్ట్ చేయాలి మునీర్ అహమ్మద్ వెంటనే. బాధిత మహిళలకు న్యాయం జరిగేంత వరకు, బాధిత దళిత మహిళలకు న్యాయం జరిగేంత వరకు. సిగ్గు DSP అధికారి నిందితుల కొమ్ముగాయడమా? పోరాడదాం బాధిత మహిళలకు న్యాయం జరిగేంత వరకు. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీ మహిళల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీ మహిళల ఐక్యత. వర్ధిల్లాలి మహిళల ఐక్యత. వర్ధిల్లాలి మహిళల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీ మహిళల ఐక్యత. పోరాడదాం దళిత మహిళలకు న్యాయం జరిగేంత వరకు. సిగ్గు సిగ్గు DSP అధికారి నిందితులకు కొమ్ముగాయడమా? సిగ్గు సిగ్గు DSP అధికారి నిందితులకు కొమ్ముగాయడమా? స్థానిక కలెక్టర్ కార్యాలయం ముందు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక ఆధ్వర్యంలో kurnool టౌన్ DSP గారు నిందితుల కొమ్ము కాస్తూ ఎస్సీ ఎస్టీ కేసులో నిర్లక్ష్యం వహిస్తున్నారని ఈరోజు మహిళా ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జూలై 27వ తేదీన ఒక మహిళ ఇల్లు రెంట్ కడగడానికని వెళ్తే అక్కడ ఆ ఇంటి యజమాని ఆమెను కులం పేరుతో దూషించి అవమానకరంగా మాట్లాడమే కాకుండా ఆయన కూతురు కూడా అక్కడే కంప్యూటర్ చేసుకుంటూ ఉన్నటువంటి ఆ అమ్మాయి కూడా వాళ్ళని చిల్లర ముండలు అంటూ వాళ్ళని తిట్టి కులం పేరుతో దూషించడం జరిగింది. దీనిపై మూడో పట్టణ పోలీస్ స్టేషన్ లో వాళ్ళు కంప్లైంట్ చేయగా 344/2025 కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యింది. అయితే వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం కేసు కట్టకుండా వాళ్ళు మునీర్ అహ్మద్ ను ఒక్కనే పెడుతూ కేసు కట్టడం జరిగింది. అలాగే DSP గారు కూడా ఎంక్వైరీ పేరుతో కాలయాపన చేస్తూ ఇంతవరకు నిందితులను అరెస్టు చేయలేదు. మేము మునీర్ అహ్మద్ ను ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కలిసి పన్నులు కడితే ఆ పన్నుల రూపంలో వచ్చిన డబ్బుల్నే మీరు జీతాలుగా ఈరోజు తింటూ ఉన్నారు ఇంట్లో కూర్చొని. అంతేగాని వాళ్ళకేం మీరు ఒక్క రూపాయి ఇవ్వడంలే. మాదిగ ముండలకి మక్కులెక్కి కొవ్వెక్కి మాట్లాడతారని నువ్వు మాట్లాడడానికి నీకేం అర్హత ఉంది అని అడుగుతా ఉన్నాం. నీ ఇల్లు నువ్వు ఇచ్చుకుంటే ఇచ్చుకోలేకుండా లేదు. నీ ఇంటి పైన బోర్డు మీద రాయి, మేము బ్రాహ్మణులకు ఇస్తాము, రెడ్లకు ఇస్తాము, కమ్మలకు ఇచ్చుకుంటాము, వెజిటేరియన్లకు ఇచ్చుకుంటామని రాయి. వాళ్ళు రారు కదా నీ ఇంటి వైపు. ఈరోజు నువ్వు ఉపాధ్యాయ వృత్తికి అనర్హుడివని మేము చెప్తా ఉన్నాము. నువ్వు పిల్లలకి ఏం నేర్పిస్తున్నావు? ఇంత కుల వివక్షత నీ బ్రెయిన్ లో ఉంటే నువ్వు పిల్లలకి ఏం నేర్పిస్తావని నేను అడుగుతా ఉన్నా. నీ నేచర్ కూడా మాకు ఈ మధ్య కాలంలోనే ఈ ఎఫ్ఐఆర్ అయిన తర్వాత తెలిసింది, నీ గతంలో కూడా నీ మీద కేసులు ఉన్నాయని.
మేము త్వరలో డిఈఓ గారిని కూడా కలుస్తాము, కలెక్టర్ గారిని కూడా కలిసి ఇతని మీద కంప్లైంట్ చేస్తాము. ఈ సందర్భంగా నేను డిఎస్పీ గారిని ఒకటి అడుగుతా ఉన్నాను, సార్ మీరు పబ్లిక్ సర్వెంట్లు, పబ్లిక్ మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ సమస్యలు పరిష్కరించండి. పరిష్కరించడం పక్కన పెట్టి వాళ్ళ బాధలు వినండి. వినే కూడా మీకు ఓపిక లేదు. గతంలో ఒక కంప్లైంట్ మీ దగ్గరికి వస్తే మేము లీగల్ ఒపీనియన్ తీసుకుంటామని స్టిల్ ఈ రోజు కూడా దాదాపు 3 నెలలు 4 నెలలు అవుతా ఉంది ఆ ఇన్సిడెంట్ జరిగి. ఇప్పటికీ కేసు కట్టలే కోడుమూరు ఇష్యూలో. ఇంకొకటి వన్ టౌన్ లో అమ్మాయి మిస్ అయింది, మైనర్ అమ్మాయి అని చెప్పేసి తల్లిదండ్రులు మీ దగ్గరకు వస్తే మీకు తెలియదా అని వాళ్ళని అడుగుతారు. మీరు వాళ్ళ తెలిస్తే మీ దగ్గరికి ఎందుకు వస్తారు సార్? మీ సహాయం ఎందుకు అడుగుతారు? ఇకపోతే ఎస్ఎస్టీ కేసులో వాళ్ళని పిలుస్తారు, విచారిస్తారు, పంపిస్తారు, కానీ నిందితులు ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? గతంలో కూడా మునీర్ అహ్మద్ మీద ఇట్లాంటి ఒక ఎస్ఎస్టీ కేసు కూడా రిజిస్టర్ అయ్యింది. అతన్ని మీరు పదే పదే ఇట్లా ఎంటర్టైన్ చేస్తా ఉంటే, అతను అనుకుంటూ పోతుంటే మీరు కేసులు కట్టి పేపర్లు దుడుచుకుంటారా మీ చేతులు? మీకేమన్నా మహిళల పట్ల కానీ బాధితుల పట్ల కానీ చిత్తశుద్ధి ఉంటే తక్షణమే మునీర్ అహ్మద్ ను అరెస్ట్ చేయండి. ఎఫ్ఐఆర్ లో తన కూతుర్ని చేర్చమని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళతో ఏమైనా మీకేమైనా లాలూచీలు ఉంటే అది మాకు సంబంధం లేదు. మీ యూనిఫామ్ కు మీరు పనిచేయండి, బాధిత మహిళలకు తోడుగా మీరు పనిచేయండి. అక్కడేమో హోమ్ మినిస్టర్ కానీ, సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ మహిళల మీద ఏం జరిగినా గత ప్రభుత్వంలో కాదు అని చెప్తా ఉన్నారు. ఈ ప్రభుత్వంలో మాత్రం మీరు ఇలాగ ప్రవర్తిస్తా ఉన్నారు. ఇప్పటికైనా మునీర్ అహ్మద్ ని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఎఫ్ఐఆర్ లో ఆయన కూతురు పేరు కూడా మీరు చేర్చాలి. అలాగే బాధిత మహిళలు మీ స్టేషన్లకు వచ్చినప్పుడు మీరు వాళ్ళ సమస్య తీర్చడమేమో కానీ కనీసం వాళ్ళ సమస్య వినేందుకు ఓపిక తెచ్చుకొని పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నా పేరు నంది విజయలక్ష్మి, ఎస్సీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షురాలు.